లక్ష్మీ పార్వతికి ఏపీ ప్రజల్లో ఉన్న విలువ ఏంటో ప్రతి తెలుగుడికి తెలుసు. అలాంటి లక్ష్మీ పార్వతికి భారత ప్రధాని సమయం ఇచ్చి అమ్మలక్కల కబుర్లు చెప్పుకున్న రోజునే మోడీ స్ట్రేచర్ ఏంటో మాకు అర్థమైందని టీడీపీ వర్గాలు అంటున్నాయి. సీఎం చంద్రబాబుకు పన్నెండు సార్లు కలవడానికి అపాయింట్మెంట్ నిరాకరించిన ప్రధాని మోడీ బాబు వ్యతిరేకులైన ఆర్థిక నేరగాడు విజయసాయిరెడ్డికి లక్ష్మీపార్వతి వంటి థర్డ్ గ్రేడ్ లీడర్కు ఇష్టారీతిన అపాయింట్మెంట్లిచ్చారు. లక్ష్మీపార్వతి తన భర్త వీరగంధం సుబ్బారావుతో కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎన్టీ రామారావు జీవిత చరిత్ర రాసే ఉద్దేశంతో ఆయన కలుసుకుంది. పట్టుదలతో ప్రయత్నించి రామారావు నుంచి జీవిత చరిత్ర వ్రాయడానికి అనుమతి సంపాదించి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రామారావు ఇంట్లోనే నివసించే అవకాశాన్ని పొందింది. లక్ష్మీపార్వతి ఎన్టీ రామారావు జీవిత చరిత్రను రాసే సమయంలో రామారావుకు సన్నిహితమై పంతొమ్మిది వందల తొంభై మూడులో వివాహం చేసుకుంది. ఈమె తొలి భర్త హరికథ కళాకారుడు వీరగంధం వెంకట సుబ్బారావుతో ఒక కొడుకు ఉన్నాడు. ఈమె మొదటి భర్త నుంచి పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ పదిహేనున గుంటూరు జిల్లాలో నరసరావుపేట కోర్టులో విడాకులు తీసుకుంది. పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదిన అన్న రామారావు ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ లక్ష్మీపార్వతిని వివాహం చేసుకోవాలని నిర్ణయించినట్టు ప్రకటించారు. ఆ మర్నాడు సెప్టెంబర్ పదకొండున తిరుపతిలో సాంప్రదాయబద్ధంగా వీరి వివాహం జరిగింది. ఎన్టీ రామారావు మరణానంతరం ఆయన జీవిత చరిత్రను ఎదురులేని మనిషి అన్న పేరుతో రెండు వేల నాలుగులో విడుదల చేసింది. నిజానికి లక్ష్మీపార్వతి అంత వివాదాస్పద మహిళ మరొకరు లేరు. ఆత్మకథ రాస్తానంటూ ఎన్టీఆర్ ఇంటికొచ్చి చివరకు భారీగా స్థిరపడ్డారు. ఆమె ప్రవేశంతోనే ఎన్టీఆర్ జీవితం విషాదాంతమైంది. అన్నగారికి సేవ చేయటం పేరుతో వచ్చి బిడ్డ కావాలనుకుందని రీకెనలైజేషన్ ఆపరేషన్ చేయించారు. కర్నూలు వెళ్లినప్పుడు టీజీ వెంకటేష్ నుంచి నగలు తీసుకున్నారామె. అడ్వకేట్ జనరల్ ఎస్ రామచంద్రరావు మిల్లులో వాటా తీసుకున్నారు. అన్నగారు చనిపోయాక నగదు నగలు అన్ని కొట్టేశారు. సూట్ కేసులో పెట్టి బయటకు పంపించారు. తాను పంపించిన వాళ్లు తనకి ఇవ్వకుండా ఎగ్గొట్టేశారని, కాజేశారని ఆమె తర్వాత అంగీకరించింది. టెక్కలి నుండి పోటీ చేస్తానని, మంత్రి పదవి ఇవ్వాలని ఒత్తిడి చేశారు. సచివాలయానికి వచ్చి పార్టీ ప్రభుత్వ వ్యవహారాల్లో అమిత జోక్యం చేసుకునేవారు. ఎన్టీఆర్ సేవకురాలు పేరుతో వచ్చి పార్టీని అడ్డం పెట్టుకుని పదవులు అమ్ముకుంటుంటే నిజమైన తెలుగుదేశం కార్యకర్తలు సహించగలరా? అందుకే బాబు ఆమె నుంచి పార్టీని కాపాడుకున్నారు.